Hi friends, welcome to my channel. నిన్న ట్యూస్డే అయితే నేను మా ఇంట్లో దమ్ biryani చేశానండి. దమ్ బిర్యానీకి అయితే నేను మా ఇంట్లో ఫేమస్. నా గురించి నేను చెప్పుకోవడం కాదు, నిజంగానే చాలా చాలా బాగా కుదురుతుందండి. అందరికీ చాలా ఇష్టము, అందరూ అడిగి మరీ చేపించుకుంటారు. నిన్న ట్యూస్డే కాబట్టి చేశాను ఇంట్లో, చాలా బాగా కుదిరింది దమ్ biryani. టేస్టీ టేస్టీగా భలే బాగుంది తింటుంటే. నేనైతే యూట్యూబ్లోనే చూసి ఒకసారి ట్రై చేశానండి. దాని తర్వాత నేనే చేస్తూ వచ్చాను. సో అలా ఒక్కొక్కరికి బాగా కుదురుతుంది కదా, సో నాకు కూడా బాగా సెట్ అయింది. ఎప్పుడు చేస్తాను, టూ వీక్స్కి ఒకసారి అలా చేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నాన్న అడిగి మరీ చేపించుకుంటారు. ఇక్కడ పెరుగు పచ్చడి అలాగే చికెన్ గ్రేవీ కూడా చేశానండి. చూస్తున్నారు కదా, చూడడానికి కూడా యమ్మీ యమ్మీగా ఉంది, స్పైసీ స్పైసీగా కూడా ఉందండి. నాకంటే చాలా ఇష్టము. మా హస్బెండ్ కూడా తింటున్నారు. నా biryani అంటే చాలా చాలా ఇష్టము. పెళ్ళైన తర్వాత నుంచి మా హస్బెండ్ అయితే హోటల్లో తినే కూడా ఇష్టపడరు. సో ఓకే, నాకు నేను హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వచ్చండి. మీరు కూడా చూస్తున్నారు కదా, చూసిన దాన్ని బట్టి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో కూడా షూట్ చేస్తానండి. చేస్తూ చేస్తూ ఆ వీడియో నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తాను. Okay friends, thanks for watching. Bye bye.